ఇది మేడం
Vegetables, leafy vegetables, tubers, creepers.
అన్ని అన్ని ముప్పై ఒకే జీనస్ కాదు మేడం.
Three sixty five days ఉండాలి.
మళ్ళీ టెక్నికల్గా భూమి మీద ఎలా అనేది క్రీపర్స్ అని, మళ్ళీ పల్సెస్, మరి సీరియల్స్ అన్ని రకాలు వేస్తాం మేడం.
మళ్ళీ ఇది వేరు మేడం, టమాటా టమాటాను
అది ఏంటి మేడం? మేడం మిడిల్ మెన్ వస్తే ఇక్కడ త్రీ రూపీసే తీసుకుంటారు. టూ ఇయర్స్ చేశాక వీళ్ళు మాకు వన్ ఏకర్ చేయాలి, లేకపోతే మమ్మల్ని ఆ క్యాడర్గా ఉంచరు అంటే వన్ ఏకర్ ఇస్తే వీళ్ళు చేయడం చూసి థర్టీ ఏకర్స్ కూడా కన్వర్ట్ అయిపోయారు.
సైడ్కి నిలబడండి ఫోటో తీసుకుంటే బాగుంటుంది. సైడ్ నిలబడండి అందరూ.
Thirty acres hundred percent maintain చేయాలి మేడం. వీళ్ళు చేసే వాళ్ళు మాత్రం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉండాలి. సో ఇతను రేపు గ్రౌండ్ నట్ వేయడానికి ఇప్పుడు నవధాన్యం వేశాడు. ఇది ఇన్కార్పొరేట్ చేసి రేపు గ్రౌండ్ నట్ వేస్తాడు.
ఇది వచ్చేసి ముప్పై రకాలు వేసాం మేడం.
థర్టీ వెరైటీస్ తీసి చూపించాను వెరైటీస్.
థర్టీ వెరైటీస్ మొత్తం ముప్పై రకాలు మేడం.
ఐదారు ఒక వెరైటీలు తీయండి.
తోటకూర, ఉలవ, హార్స్ గ్రామ్, హార్స్ గ్రామ్
డెవలప్ అయితే సాయిల్ సాయిల్ కార్బన్ పెరుగుతుంది.
ఒక్కొక్క క్రాప్ ఒక్కొక్క రకమైన న్యూట్రియంట్స్ ని ఎక్స్ట్రాక్ట్.
ఎస్ చాలా బాగా.
మామూలుగా కాబట్టి సాయిల్ పాయింట్ zero point six
ఇక్కడ వాళ్ళు కూడా వన్ పాయింట్ సెవెన్ ఉంది అట్లా ఉన్నాయి మేడం. ఫైవ్ ఇయర్స్ కంటిన్యూస్గా ఇలా చేస్తున్నప్పుడు ఇది అలసంద.
చేస్తాం. మనకి ఎంత ఉందో ఎంత ఉంది అలా ఎన్ని?
one optimum madam, three madam.
అలా నేను ఒక twenty Thirty samples చేయించాను మేడం.
Organic carbon in soil optimum is three.
నాకు రిపోర్ట్ submit చేస్తాను. Thirty samples కెమికల్
ఆ, దానికంటే ఎక్కువ తక్కువ ఇక్కడ వస్తుంది.
తక్కువ తక్కువ అయింది కాబట్టి ఈల్డ్స్ పడిపోతున్నాయి మేడం.
మంచిది.
ఇప్పుడు ఇవి బట్టి త్రీ ఉన్నాయి మేడం.
సన్ హెంప్ మేడం, డేయించా
ఇప్పుడు వేరే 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 ఫీల్డ్ అయితే చాలా తక్కువ ఉంటుంది
ఇప్పుడు మన సన్హెంపు డెంచ మనం ఇస్తాం మేడం.
సన్ హెంప్ మన డిపార్ట్మెంట్ మేడం, అవి
ఆ, ఇది ఇది మనం
పిల్లి
ఇచ్చేస్తారు.
ఇచ్చిన ఇది ఇదే సన్ హెంప,
పెసర మూడు ఇస్తాం మేడం మనం.
ఎస్ మేడం.
ఇదే డేంజర్.
డెంచ మేడం,
జొన్న
జొన్న మేడం.
ఇది టామరిండ్ లీవ్స్ లాగా ఉంది.
కాదు కాదు కాదు,
అది కాదు.
మేడం.
డెంచ మేడం.
చేసుకున్నాము. మన గౌరవ జిల్లా కలెక్టర్ మేడం గారు శ్రీమతి అన్సారియా మేడం గారు, తమీమ్ అన్సారియా మేడం గారు, ఐఏఎస్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి సంబంధించిన జిల్లా అధికారులందరూ కూడా వచ్చున్నారు. అదేవిధంగా గ్రామ రైతు సోదరులకి
మేడం. అది ఎండాకాలంలో May, April, March, April, May, June వరకు అది ఆ ఉప్పు సాగు జరుగుద్ది మేడం. కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా సన్నాహాలు చేసింది. శనగ విత్తనాలని అలాగే కూరగాయల మట్టుకి ఏడాది పొడవునా బోర్ల కింద రైతులు సాగు చేసుకుంటారు మేడం. ఏడాది.
ఈ నాలుగు వారాలు మనం ఈ మీటింగులు కండక్ట్ చేసుకుంటాం మేడం. దీంట్లో ముఖ్యంగా వచ్చినామంటే ముందు ఆ రోజు ఎనిమిదిన్నరకి మనం ఫీల్డ్ విజిట్కి వెళ్తాం మేడం. గ్రామంలో ఉన్నటువంటి సాగు చేసేటటువంటి వివిధ రకాలైనటువంటి పంటలు, అంటే వ్యవసాయ మరియు ఉద్యానవన పంటలు కానీ మలబరి కానీ ఇట్లాంటి ఏమన్నా కూడా అన్నీ ఒక్కసారి రైతులతో మనం ఫీల్డ్ విజిట్.
సెరికల్చరు, ఫిషరీస్, తర్వాత మార్కెటింగ్, అదేవిధంగా బ్యాంకు కూడా మేడం, బ్యాంకు వాళ్ళని కూడా పిలుస్తున్నాము. వాళ్ళు కూడా రావడం జరుగుతుంది మేడం. జనరల్గా వాళ్ళందరితో వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్లో రైతులకి మనం ఏ విధంగా లబ్ధి చేకూరుస్తున్నాం అంటే ఈ సంవత్సరం మనము ఏమేమి చేయ మనకి సీడ్ అనేది ముఖ్యం మేడం. సో సబ్సిడీ మీద ఏమేమి విత్తనాలు ఇస్తున్నాం అనేది రైతులందరికీ తెలియజేస్తూ ఉన్నాం మేడం. మనం మనకి రబీలో మనకి ఇక్కడ బెంగాల్ గ్రామం జనరల్గా మన జిల్లా అంతా కూడా దగ్గర దగ్గర కూడా మనకి వన్ ల్యాక్ ఏకర్స్ ఉంటుంది మేడం మనకి ఈ జిల్లాలో. దానికి సంబంధించి ఆ లాస్ట్ ఇయర్ మనకి ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చారు మేడం. ఇప్పుడు దాన్ని తగ్గించారు మేడం, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నిన్న మనకు లెటర్ వచ్చింది మేడం. సో దాని ప్రకారంగా ముందు రైతులు ఎక్కడెక్కడ కావాలో, రైతులు ఎక్కడ ఎవరు కావాలనేది అక్కడ లోకల్గా ఉన్నటువంటి రైతు సేవా కేంద్రంలో రైతులు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు.
రెండు కల్టివేషన్ తను వాళ్ళ ఫాదర్ ఇద్దరు కల్టివేషన్లోనే ఉన్నారు.
సో ఈ బుక్స్ ఇక్కడ ఇస్తామండి రైతులకి, తర్వాత మీటింగ్ పెడతాము.
ఆఫీసర్సే ఫీల్డ్కి వెళ్ళాలి. ఫీల్డ్కి వెళ్ళి చూసి అక్కడ ఉన్న ఇష్యూస్ని తెలుసుకుని రైతులతో మాట్లాడి వారికి ఏమేం కావాలి అన్నది కనుక్కొని దానికి తగ్గినట్టు మనము మనం సర్వీసెస్ని వారికి అందించాలి అనే ఉద్దేశంతో ఈ పొలం పిలుస్తుంది అని ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దాని ప్రకారం ప్రతి వారం మంగళవారం అండ్ వెనస్డే రెండు రోజుల ప్రతిరోజు కూడా రెండు రెండు విలేజెస్ని సెలెక్ట్ చేసుకుని ఆ విలేజ్ ఫస్ట్ టూ అవర్స్ ఫీల్డ్కి వెళ్ళి అక్కడ ఫీల్డ్ విజిట్ చేసి అక్కడ ఉన్న ఏ పంట పండిస్తున్నారో దాన్ని ఎగ్జామిన్ చేసి దాంట్లో ఎటువంటి ఫెర్టిలైజర్స్ వాడుతున్నారు, ఏ ఏ సీడ్స్ అక్కడ పెట్టారు, ఎక్కడి నుంచి తీసుకున్నారు, అక్కడ ఉన్న ఫార్మర్స్ వారికి ఏమేం కావాలి, అవి అన్నింటిని కూడా డీటెయిల్డ్గా. అంటే ఇప్పుడు మనము ఆఫీస్లో ఉండి ఫార్మర్స్ ఆఫీస్కి వచ్చి వారి యొక్క ప్రాబ్లం చెప్పడం ఒక వే. రెండోది ఇది ఫీల్డ్కే ఆఫీసర్స్ అందరూ ఫీల్డ్కే వచ్చి చూసి చూస్తే ఎప్పుడు మనము ఫీల్డ్కి వెళ్తున్నామో అప్పుడే నిజంగా అక్కడ ఏం జరుగుతుంది, ఏం ప్రాబ్లం అనేది తెలుస్తుంది. అందుకే ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మనకు ప్రకాశం డిస్టిక్లో ముప్పై ఎనిమిది మండలాలు ఉన్నాయి. ముప్పై ఎనిమిది మండలాల్లో కూడా ట్యూస్డే వెడ్నెస్డే అందరూ అగ్రికల్చర్ ఆఫీసర్స్, వారితో పాటు allied sectors, horticulture, fisheries, micro irrigations, bank, ATMA, natural farming, then animal husbandry అందరూ కూడా ఆఫీసర్స్ వెళ్తున్నారు. మండల్ లెవెల్ అయితే మండల్ లెవెల్ ఆఫీసర్స్ వెళ్తున్నారు. వెళ్ళి ఈ పొలం పిలుస్తుంది అనే ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరుగుతున్నది. సో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వాలంటే ఫార్మర్స్ కూడా ఇప్పుడు ఇక్కడ చూస్తే ఎక్కువ మంది వచ్చి వారికి ఉన్న ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. అంటే చాలా యాక్టివ్గా ఉన్నారు. ఈ ప్రాబ్లమ్స్ ని సో ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ కూడా చెప్పడం ఏంటంటే అప్పుడు ఏ ఏ విలేజ్ కు వెళ్తున్నారో అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ని కనుక్కొని వెంటనే దానికి సొల్యూషన్ ఇవ్వాలి. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న ఆక్వా ఫార్మర్స్ రిలేటెడ్ చెప్పారు, వారికి అయితే లోన్ ఇవ్వట్లేదు. మనకైతే మనకు స్కీమ్ ఉంది, వారికి లోన్ ఇవ్వాలన్నది ఉంది, బట్ కొన్ని రీజన్స్ వలన ఇవ్వట్లేదు అంటున్నారు. సో దీనికి వెంటనే ఇప్పుడు లిస్ట్ తీసుకుని ఇక్కడ ఒక ఫార్టీ మెంబర్స్ ఫార్టీ మెంబర్స్ చెప్పారు కదా, అది సిసిఆర్సి కార్డ్స్ సిసిఆర్సి కార్డ్స్ ఒక నలభై మెంబర్స్ కౌలు రైతులకు వారు కూడా మనము బ్యాంక్ నుంచి లోన్ ఇవ్వాలి. బట్ ఇప్పుడు ఈ విలేజ్ లో చూస్తే ఇక్కడ ఒక త్రీ మెంబర్స్ కే ఇచ్చి ఉన్నారని చెప్పడం జరిగింది. మిగతా థర్టీ సెవెన్ మెంబర్స్ కి ఎందుకు ఇవ్వట్లేదు అది కూడా మనం ఇప్పుడు పరిశీలిస్తాము. వారు కూడా అంటే ఏ ఎటువంటి రీజన్స్ లేకుండా వారికి బ్యాంక్ నుంచి మనము లోన్ ఇవ్వము అని చెప్పడానికి అయితే లేదు. అది కూడా మనము థర్టీ సెవెన్ ఫార్మర్స్ కూడా ఎందుకు ఇవ్వట్లేదని మనం చూస్తాము. సో వారు కూడా లోన్ అనేది ఇప్పించే విధంగా చర్యలు తీసుకుంటాము. అదే విధంగా ఇక్కడ న్యాచురల్ ఫార్మింగ్, సో ఇప్పుడు ఒక సస్టైనబుల్ అగ్రికల్చర్ ఆ వైపు మనం వెళ్ళాలంటే ఎక్కువ మనము ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అవి వాడకుండా న్యాచురల్ ఫార్మింగ్ వైపు వెళ్ళాలి. దానికి ఏమేం చేయాలి, దాని రిలేటెడ్ కూడా మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఆఫీసర్స్ కంటే ఎక్కువ ఫార్మర్స్ మీకు ఆ నాలెడ్జ్ అనేది ఇంకా ఎక్కువ ఉంటాయి, because అదే మీరు చేస్తున్నారు కదా కంటిన్యూస్ గా, మీకు నాలెడ్జ్ ఉంటుంది. బట్ ఎక్కడో ఆ పెట్టుబడి ఖర్చు ఎక్కువ అవుతుంది, తర్వాత మనకు ప్రొడక్షన్ తక్కువ వస్తుంది అన్న రీజన్ వలన ఎక్కువ న్యాచురల్ ఫార్మింగ్ వైపు వెళ్ళట్లేదు. సో దాన్ని కూడా న్యాచురల్ ఫార్మింగ్ ఎక్స్టెన్షన్ ని మనము పెంచాలన్న ఉద్దేశంతో కూడా మన గవర్నమెంట్ నుంచి దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక ప్రాబ్లం ఇక్కడ చెప్పారు, ఇక్కడ ఈ విలేజ్ లో అయితే ఒక డీకేటీ పట్టా ఇచ్చిన దాంట్లో మ్యూటేషన్ జరగకుండా ఉండడం వలన ఇప్పుడు ఎవరైతే పొలం మీద ఉన్నారో, ఎవరు పండిస్తుకుని ఉన్నారో వారికి లోన్ కానీ అదర్ ఇన్పుట్ సబ్సిడీ అనేది వారికి దొరకట్లేదు అని ఇక్కడ చెప్పడం జరిగింది. దాన్ని కూడా తహసీల్దార్ గారు చెప్పి ఇక్కడ ఎంతమంది అన్న అటువంటి కేసెస్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా మనము వారికి ఆన్లైన్ వారి ఎలిజిబిలిటీని చూసి జెన్యూనిటీ ఒకసారి వెరిఫై చేసి వారు కూడా మనము ఆన్లైన్ సర్వే నెంబర్స్ ని ఎక్కించి వారికి లోన్ కానీ అదర్ సబ్సిడీస్ కానీ వారికి దొరికేటట్లు మనం చర్యలు తీసుకుంటాము. ఇంకా ఇంకా మీకు ఏమేమి ఇష్యూస్ ఉంటాయో సో మీరు కూడా ఇప్పుడు చెప్పవచ్చు. సో అప్పుడే ఈ ప్రోగ్రామ్ ని పెట్టి మీకున్న ప్రాబ్లమ్స్ ని మనం తెలుసుకుని దానికి వెంటనే మనము సొల్యూషన్ ఇవ్వడానికి మేము అన్ని చర్యలు తీసుకుంటాము. సో అందరూ ఫార్మర్స్ కూడా మీ అందరితో మీ ఈ సభ ద్వారా మనకు ప్రకాశం డిస్టిక్ లో మిగతా అందరు ఫార్మర్స్ కూడా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మన గవర్నమెంట్ ద్వారా ఏ ఏ స్కీమ్స్ ఇప్పుడు అమలు చేస్తున్నామో దాని అన్నింటినీ కూడా మీరు పూర్తిగా అవగాహన తీసుకొని మీరు ఒక సక్సెస్ఫుల్ ఫార్మర్స్ గా అంటే ఎంటర్ప్రీనర్ గా మీరు మా you have to change, transform అవ్వాలి. అది ఏ ఫోరం అయినా అయినా మీరు చెప్పవచ్చు. అదేవిధంగా నా ఫోన్ నెంబర్ అనేది అందరి దగ్గర ఉంది. ఎక్కడ ఏ ఇష్యూస్ రైతులకు ఉంటే మీరు డైరెక్ట్గా నాకు కాల్ చేసి చెప్పవచ్చు. వెంటనే మనము దానికి మీ ప్రాబ్లమ్స్కి మనము పరిష్కారం ఇస్తాము అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.